చూస్తే పిట్టల దొర గుర్తొస్తాడు. పిట్టల దొర. కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానికి తెలుగు పేరు తీసుకొచ్చి ఆడుదాం ఆంధ్ర అని ఈరోజు ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ సభాముఖంగా అడుగుతున్నా, మా జీవితాలతో ఆడింది చాలదా, ఇప్పుడు కొత్త కార్యక్రమం అవసరమా అని అడుగుతున్నా ఈ జగన్ని. ఎన్నికల ముందల నియోజకవర్గానికి ఒక ఇండోర్ స్టేడియం కడతా అన్నాడు, క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తా అన్నాడు. మన నియోజకవర్గానికి ఇండోర్ స్టేడియం కట్టాడా అని అడుగుతున్నా. కట్టాడా? క్రికెట్ ట్రైనింగ్ మొదలు పెట్టాడా? లేదు. కానీ ఇప్పుడు ఐపీఎల్ టీం పెడతాడంట. ఆ టీం పేరేంటో తెలుసా? ఏం తమ్ముడు, ఆ టీం పేరేంటో తెలుసా? కోడి కత్తి వారియర్స్. మర్చిపోయారా కోడి కత్తి? గుర్తుందా కోడి కత్తి? అబ్బా, అసలు యాత్ర టూలో జగనే యాక్టింగ్ చేస్తుంటే కొంత హిట్ అయ్యేదేమో. ఈ టీము సభ్యులు ఎవరు తెలుసా? సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి, సొంత బాబాయిని లేపేసిన అవినాష్ రెడ్డి, బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్, అరగంట స్టార్ అంబటి, గంట స్టార్ అవంతి శ్రీనివాస్. ఏం అవంతి గంటనా? ఇంకా ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్, ఇంకా రీల్ స్టార్ మార్గాని భరత్, బూతల స్టార్ సన్నబియ్యం సన్నాసి కొడాలి నాని, ఇంకా ఆల్రౌండర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి. ఏమ్మా టీం బాగుందా? అద్భుతమైన టీం కదా. ఏమ్మా ఎన్నికల ముందర ఏం చెప్పాడు? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా సాధిస్తా అన్నాడు. ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, తొమ్మిది మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, ముప్పై ఒక్క ఎంపీలు ఢిల్లీలో ఏం పీకారని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నా. ముఖ్యమంత్రి గారు ఏనాడు ప్రత్యేక హోదా గురించి అడగల, ఏనాడు ఢిల్లీకి వెళ్ళి మనకు రావాల్సిన నిధుల గురించి అడగలేదు. కానీ ఏకంగా ఆ పార్టీకి చెందిన కొంతమంది ఎంపీలు మన పరువు తీశారు ఢిల్లీలో. దాంట్లో ఒక ఎంపీ ఏకంగా జిప్పు తీసి దేశం మొత్తం చూపించాడు. ఇంకొక ఎంపీ బాబాయ్ మర్డర్లు ఎప్పుడు అరెస్ట్ అవుతాడా అని కర్నూలు హాస్పిటల్లో దొంగలాగా దాక్కున్నాడు. ఇంకొక ఎంపీ టిక్ టాక్ వీడియోలు, యూట్యూబ్ రీల్స్ చేసుకునే పనిలో బిజీగా ఉంటాడు. ఇంకొక ఎంపీ పాపం ఆయన భార్య కొడుకుని వైకాపా గూండాలు కిడ్నాప్ చేస్తే మొత్తం కుటుంబం పారిపోయి హైదరాబాద్లో బతికే పరిస్థితి. ఇంకొక దొంగ ఉన్నాడు ఎంపీలో, ఇంకో దొంగ ఉన్నాడు ఎంపీలో.
పిల్లగడ్డం పెట్టుకుని ఉంటాడే విజయసాయి రెడ్డి. జగన్ కుంభకోణాలు అన్నిట్లో ఏటు. ఆయన నా వాటా వచ్చిందా రాలేదా అని చూసుకుంటా ఉంటాడు. ఒక్క ఎంపీ అయినా ఏనాడైనా మన రాష్ట్రం గురించి ఆలోచించారా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఈరోజు ఆడుదాం ఆంధ్రాలో కూడా రాజకీయాలు తీసుకొచ్చారు. మన నియోజకవర్గం ఫస్ట్ టీం వస్తే, పార్లమెంట్కే ఫస్ట్ ర్యాంక్ వస్తే ఆ టీంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఆ టీంని కూడా పంపించలేదు ఈ ప్రభుత్వం. ఎన్నికల ముందర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నా కులం తెలీదు, మతం తెలీదు, పార్టీలు తెలీదు అన్నాడు. ఇప్పుడు ఏకంగా కులం, మతం, ప్రాంతం, పార్టీలు వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ జగన్ ఇప్పుడు కొత్త బస్ యాత్ర మొదలుపెట్టాడు. ఆ బస్ యాత్ర పేరే సామాజిక యాత్ర. ఆ బస్ యాత్ర కాస్త తుస్సనింది. ఈ గుంటల రోడ్లో ఆ బస్సు వెళ్ళి టైర్లన్నీ అరిగిపోయినాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈ జగన్ సామాజిక అన్యాయం చేశాడు. ఎప్పుడు లేని విధంగా ఈరోజు వైకాపా ఎమ్మెల్యేలే స్వయంగా రోడ్డు పైకి వచ్చి మాకు ఈ జగన్ అన్యాయం చేస్తున్నాడని చెప్పే పరిస్థితి. అరవై మూడు మంది ఎమ్మెల్యేలు, పదహారు మంది ఎంపీల్ని ఏకంగా ట్రాన్స్ఫర్ చేశాడు. దాంట్లో ఎక్కువ శాతం ఎస్సీ, బీసీ సోదరులకి, సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎంత అన్యాయం చూడండి. అదే ఆయన సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని ఒక్కరిని కూడా ట్రాన్స్ఫర్ చేయలేదు, ఒక్కరిని కూడా బర్తరఫ్ చేయలేదు. అంతెందుకు.